అది అది మీ చేతిలో.
బ్రేక్ అయినాక మనం చేయలేం.
నిన్న పొద్దున్న నుంచి చెప్తున్నా కూడా మీ పోలీసుల నుంచి రెస్పాన్స్ లేదు. ఇంకెక్కడ మీరు నిన్న పొద్దున్న నుంచి మీరు లేదు.
అంబిక ప్రసాద్ గారు, ఏ దేవుడి చౌక్ దేవుడి చౌకడికి వెళ్ళి నిరసన తెలుపుకోవడానికి కూడా అవకాశం ఎవరా?
ప్రజెంట్ సిచ్యుయేషన్ దయచేసి కాసేపు ఇక్కడ ఆగండి, మా రిక్వెస్ట్ అది.
సార్ అర్థం చేసుకోండి సార్. ఎందుకు చెప్తున్నామంటే ఆ సాయి రెడ్డి అనే అతను సాయి సాయి
ఆ ఎన్ని అనవసరం నా గురించి మాట్లాడాడండి, నా గురించి మాట్లాడాడు.
సార్ ఇతను ఇతను వస్తే అతను టెంట్ వేస్తాను చెప్తాడు సార్.
ఆ ఎన్ని అనవసరం నాకు, అన్ని అనవసరం. వాళ్ళ వాళ్ళ ఆ ఎన్ని అనవసరం నా గురించి మాట్లాడినప్పుడు అది పొలిటికలే కదా. నా గురించి మాట్లాడాల్సిన పని లేదు కదా. జీవించమనండి, ఎవరు ఉంటే ఎవరైనా జీవించమనండి.
ఆ టెంట్ వేసిన అతను
ఏమన్నా ఉంటే ఆ ఎన్ని అనవసరం అండి. మీరు పాయింట్ మాట్లాడుకోలేదు, నా గురించి మాట్లాడాల్సిన పనే ఉంది.
డిపార్ట్మెంట్ కూడా చెప్తాను.
వన్ సైడ్ ఏముండదు.
నా గురించి మాట్లాడాల్సిన పనే ఉంది.
వన్ సైడ్ ఎందుకు ఉంటది? వన్ సైడ్ ఏమవసరం మాకు?
ఎవడైనా జీవించండి, ఎవడైనా జీవించమనండి.
మాకేమవసరం వన్ సైడ్ చేయడానికి? ఇప్పుడు వేస్తే ప్రాబ్లం వస్తుంది, రిఫ్ట్ అవుతుంది, ఘర్షణ చెలరాదు, కొట్లాడుకుంటారు.
ఫోటోలు చూపించి దెబ్బలు
నేను అవన్నీ కాదనలేదండి. ఇప్పుడు నేను ఇష్యూస్ గురించి మాట్లాడట్లా, మీరు వెళ్ళడం వల్ల ఇష్యూ అవుతుందని చెప్తున్నాను.
ఇప్పుడు కాదు, ఇగో కాదు,
నేను ఇప్పుడు వెళ్ళడం మీరు వెళ్ళడం వల్ల ఇప్పుడు వెళ్ళడం వల్ల ఘర్షణ చెలరేగుతాయి, అవి జరగకూడదు.
ఏంటి
మిగతా ఏమంటే వేరేగా ట్యాకిల్ చేస్తారు.
ఇక్కడ క్లోజ్ చేస్తే ఆ విషయం లేదు కదా.
అలా కాదు సార్, ఇప్పుడు
ఇప్పుడు అలా కాదు, ఒక ఏపు నుంచి ఏమో ఒకరిని ఎలా చేసి ఒక కాదు రెండేపుల నుంచి కాదు చెప్పేది
అలాగే వంద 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 మందిలో వంద మంది మీరు కంట్రోల్ చేయలేం కదా. ఎవరునో ఎవరో ఏదో చేస్తారు,
చెప్పేదండి. రెండేపుల నుంచి మీరు ఇష్యూ క్లోజ్ చేయండి, ఏముండదు.
ఏదో
మీరు ఒకరినేమో కంట్రోల్ ఉండమని, రెండో వాళ్ళని ఏమో మీరు ఎంకరేజ్ చేస్తున్నారా?
దానికి దానికి ఉన్నారు సార్. ఇది మాట్లాడితే
ఏముంది ఏముంది ఎక్కడే ఉంది? పుణ్యకాలం కాస్త అయిన తర్వాత పుణ్యకాలం కాస్త అయిన తర్వాత
క్లోజ్ చేసినట్టు సార్ మీరు దయచేసి కోఆపరేట్ చేయండి సార్. మీరు వెళ్ళడం వల్ల ఇబ్బంది అవుతుంది, వెళ్ళడం వల్ల హండ్రెడ్ ప్రాబ్లం వస్తుంది.
ఏ ఏ ఏ ఇదైనా ఇంకోటి కూడా చెప్తానండి, ఇంకోటి కూడా చెప్తాను.
అదే మీకు ఆ ఇష్యూస్ ఉంటే ఎస్పీ గారితో మాట్లాడండి సార్, చేస్తారు ఇప్పుడు.
మీరు మాట్లాడండి, చెప్పాం. ఎస్పీ గారితో మాట్లాడే అందుకని మళ్ళీ నువ్వు ఉపయోగం లేదు కదా. బూడిదలో పోసిన పన్నీరు
ఏంటి ఇలాగా దెబ్బలు తింటూ సాకిరీ చేస్తుంది వస్తాడు.
అలా కాదు సార్, ఇప్పుడు పీక మీద కట్టి పెట్టేసి ఎమోషన్గా చేస్తే ఎలాగ అవుతుంది?
ఎస్పీ గారు చెప్పలేదా?
పని అవ్వదు కదా.
కానీ ఎస్పీ గారు చెప్పాం కదా, నిన్న ఎస్పీ గారు చెప్పాం. ఏమైంది నిన్న పొద్దున చెప్పాం, సిఐ గారు చెప్పాం. నేను పొద్దున్న నుంచి నాలుగైదు సార్లు ఆయన కాల్ డేటా చూడండి.
సాయి అతను రావాలని చెప్పి చెప్తాడు సార్.
మాట్లాడకండి, మీరు మాట్లాడకండి.
సార్ ఆగండి.
ఆయా ఇంకోళ్ళు అనేది పక్కన పెట్టండి. అది అది కాదు, వాళ్ళు అక్కడ పొలిటికల్ కాదు, పక్కింటి వాళ్ళు ఫంక్షన్ అన్నాడు.
రాకుండా
అలాంటప్పుడు పొలిటికల్ గా నా గురించి ఎందుకు మాట్లాడవలసి వచ్చింది? అది అప్పుడు పొలిటికల్ ఎందుకు కాదు చెప్పండి. మీరు వన్ సైడ్ గా మీరు యాక్ట్ చేయొద్దు.
సార్ మీరు మాట అలా కాదు సార్, మీరు
మీరు కవర్ చేయడానికి అబద్ధం ఆడినా అబద్ధం కూడా అందంగా ఉండాలి, అట్టిలా ఉండాలి.
మీరు మీరు సార్ మీరు మీరు మాట్లాడితే అలా కాదు సార్. ఇప్పుడు అలా అలా కాదండి, మీరు మాట్లాడుకుంటే రాజకీయంగా మీరు మాట్లాడుకోండి, మీడియా పరంగా మాట్లాడుకోండి, అది వేరే. ఇది దాన్ని మమ్మల్ని అడిగితే మేము చెప్పలేం కదా, దాని గురించి మేము ఆన్సర్ చేయలేం కదా.
ఈయన అది ఫంక్షన్ అంటే ఒక వాళ్ళు మరి వాళ్ళు ఇంట్లో ఫంక్షన్ అని చెప్పారు.
ఇప్పుడు పలానా వారు ఇలా అన్నారు, దానికి మమ్మల్ని
ఇంట్లో ఫంక్షన్ అన్నప్పుడు మీడియాలో ఎందుకు మాట్లాడతారు? పొలిటికల్ కాకపోతే దానికి సంబంధం చెప్పండి.
అరే వాళ్ళు చెప్పే సమాధానం సార్ అది. మేము వెళ్ళి తీయమంటే అతను రమ్మనండి సాయి అనే అతన్ని తీస్తామంటారు సార్ వాళ్ళు.
మీరేం మాట్లాడతారండి మీరు? అసలు విషయాన్ని పక్కా డైవర్ట్ చేయొద్దండి.
వాళ్ళు చెప్పిన మాట
ఎందుకని పక్కా డైవర్ట్ చేస్తారు విషయాన్ని?
సార్ అలా
ఆయన చెప్తాడు.
ఆగండి.
నా యొక్క స్థాయిని కొడతారా?
బాబు, మీకు మాకు శత్రు.
నా యొక్క స్థాయిని కొడతారా? మీరు ఆప- మీరు ఆపగలరా?
ఒకసారి ఒకసారి ఆగండి.
మాట్లాడకండి,
నా యొక్క స్థాయిని కొడతారు, మీరు ఆపగలుగుతారా?
ఒకసారి ఆగండి. అదే అంటున్నాను ఇప్పుడు. ఇప్పుడు మీకు మాకు శత్రుత్వం లేదు, అలాగే మీకు మాకు ఏమి ఎన్నిటి లేదు, మేము మీకేం శత్రువులు కాదు.
బాబు. అదే మేము మాట్లాడుతున్నాం,
అలా మాట్లాడితే కుదరదు. ఇప్పుడు ఇష్యూ మీరు అన్నది, మీరు ఇందాక ఒక పాయింట్ మాట్లాడారు, మనకు వస్తే ఆగుద్దా ఊరుకుంటారా అని.
మీరు మాట్లాడకండి, మీకు ఇష్యూ తెలియదు, మీరు మాట్లాడకండి.
మేము అదే చెప్తున్నాం. ఒక వర్గం ఉన్నప్పుడు ఇంకో వర్గం వెళ్తే ఎవరు ఏమి కంట్రోల్ చేయలేం. అది ఎవరైనా కావచ్చు, మీరు కావచ్చు, వేరే వారు కావచ్చు.
మరి నిన్నగా చెప్పాం కాదు, నిన్న అడగా చెప్పాం, ఎందుకు ఇది ఏ ఎలా చూడండి కాదు, నిన్న నిన్న పొద్దుటి నుంచి నేను ట్రై చేస్తున్నాను.
ఇప్పుడు ఒక వర్గం ఉంది, మీరు వెళ్తున్నారు ఇష్యూ అవుతుంది.
ఎస్పీ గారికి చెప్పాను, సిఐ గారికి చెప్పాను, ఎస్ఐ గారికి చెప్పాను. కంట్రోల్ చేస్తుంటే గొడవ లేకపోను, లేదనుకోండి అది ప్రైవేట్గా వాళ్ళు వేసుకున్న దాన్ని పొలిటికల్గా మా గురించి మా గురించి మాట్లాడే అవకాశం లేకపోను కదా. అప్పుడే మీరు కంట్రోల్ చేస్తుంటేనే అప్పుడేమో మీరు చేతులు కట్టుకుని కూర్చొని ఉన్నారు భయపడిపోయి.
సార్ సార్ మాది లాండ్ ఇష్యూ అప్పుడు అంతే సార్.
అలాంటప్పుడు మీరు ఎలా చూడండి, అలాంటప్పుడు యూనిఫామ్ తీసేయండి దయచేసి.
సార్ ఏంటి మీరు ఉన్నప్పుడు ఎలా చేశాం సార్?
మీరు దయచేసి మహిళలు ఎప్పుడు ఎలా చేయలేదు, ఎప్పుడు ఎలా చేయలేదు, ఏ విషయంలో చెప్పండి, ఒక్క విషయం చెప్పండి, ఒక్క విషయం చెప్పండి, ఏ విషయంలో చెప్పండి, ఏ విషయం చెప్పండి, మాట్లాడుతూ ఏ విషయంలో చెప్పండి, ఎప్పుడు చెప్పండి చెప్పండి.
అలా అలాగే దయచేసి దయచేసి విషయాన్ని పక్కదో పట్టించవద్దు.
ఎవరిని ఎవరిని అరెస్ట్ చేశారు?
అరెస్ట్ చేశానా లేదా సార్?
ఎందుకు అరెస్ట్ చేశారు? మేము చెప్పామా?
ఆ నాని కూడా సార్, మీరు నాని కూడా చేశాం సార్.
వాళ్ళు మమ్మల్ని మేమేం చేశారు?
మేము ఇప్పుడు వాళ్ళు చెప్పలేదు సార్. ఇప్పుడు నాకు వాళ్ళు ఎవరు అరెస్ట్ చేయమని చెప్పట్లేదు సార్. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కాకుండా సార్, ఆయన ఇప్పుడు వస్తే లా అండ్ సిచ్యువేషన్ అయ్యిందని చెప్పి ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయాం సార్. అర్థమైందా సార్?
అది అది మీ డ్యూటీ, మీ డ్యూటీ.
అండి మీరు కూడా ఇప్పుడు వినండి
మేము ఇప్పుడు కూడా
నేను ఇందాక మీరు అన్నది ఏంటంటే వాళ్ళ ఇంట్లో
సార్.
ఇప్పుడు కూడా అదే కదా సార్.
వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అది అని మీరు చెప్పారు. ఆ ఫంక్షన్ అన్నప్పుడు పొలిటికల్ గా ఎందుకు వచ్చిందో నేను అంటున్నాను.
అవును సార్, మాట్లాడే
నేను
మాట్లాడండి, తోసుకోవద్దు, తోసుకోవద్దు, మాట్లాడండి. మీరు తోసుకుంటే అంతే.
క్లోజ్ చేసేసారు.
అలా
సార్.
బయట
మీరు క్లోజ్ చేయండి, మా బండి తీసుకోవడానికి అక్కడ
దాని గురించి నేను మాట్లాడట్లేదు, మాట్లాడాలి మాట్లాడతారు అక్కడ.
ఏమంటే ఎందుకంటే మా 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 ఇంటికి వచ్చి మార్కెట్ చేస్తారు సార్, వెళ్ళిపోతాం, బయటికి వెళ్తాం, మేము బయటికి వెళ్తాం సార్,
బయట అక్కడ కింద నుంచి డాక్టర్ గారు కింద పెట్టారు,
ఇక్కడ ఆయన మాట
బయటికి వెళ్తాం, బయటికి వెళ్తాం.
అర్థం చేసుకోండి.
కింద పెట్టిందా?
అలా కాదు సార్, ఇక్కడే ప్రివెంట్ చేస్తాం. పోనీ ఇక్కడ ప్రివెంట్
చెప్పండి సార్, చెప్పండి సార్,
పోనీ ప్రివెంట్ ఏమండి, వ్యక్తిగా ఎవరికి దయచేసి ఎవరికి వ్యక్తిగతం కాదు, పోలీసుకి పోలీస్కి అవసరం లేదు, పోలీస్కి అవసరం లేదు.
చెప్పండి
మిమ్మల్ని ఇక్కడే
మాట్లాడతారు, దాని గురించి మాట్లాడతారు.
సార్. ఇష్యూ క్లోజ్ అవుతుందా?
ఇక్కడే ప్రివెంట్ చేస్తాం. చేస్తా సార్, మాట్లాడతాం, దాని గురించి కూడా మాట్లాడతాం.
ఇష్యూ క్లోజ్ చేయండి. మాకు మా మెయిన్ డిమాండ్ ఏంటంటే అదే కాదు, ఇంకొక మెయిన్ డిమాండ్ డిఎస్పీ గారు మీరు వచ్చారు కాబట్టి చెప్తాను. మా కార్యకర్త సార్,
లోకల్ తీసుకుని మాట్లాడాలి.
కార్యకర్తల మీద నాయకుల మీద చాలా చోట్ల చాలా దారుణాలుగా వీళ్ళ దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఎక్కడ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏమీ యాక్షన్ లేదు. దెబ్బ తిన్న వాడికి అదే సెక్షను, కొట్టిన వాడికి అదే సెక్షన్, ఆ రకంగా ఉంటున్నాయి. కాబట్టి ఏంటంటే మీరు ఒకవేళ ఫాల్సా రియల్ అన్నది మీరు వెరిఫై చేసుకోండి. నిజంగా ఫాల్స్ అయితే మేము ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు మేము అడగం. రియల్ కేసులకు మాత్రం తప్పనిసరిగా మీరు యాక్షన్ తీసుకోవాలి.
చేయించుకోండి, చాలా.
బయట నుంచి ఉందా సార్?
ఏమైతే అనుకోండి, సిఐ గారు, ఎస్ఐ గారు, సార్ ముందు చెప్తున్నాను, ఏదైనా సరే రియల్ కేసులు ఏమున్నా కూడా మేము పెట్టి రియల్ కేసులే ఉంటాయి కానీ ఫాల్స్ ఏమి ఉండదు. ఉంటే ఎవళ్ళైతే దెబ్బలు తిన్నారో ముందు ఇమ్మీడియట్గా వాళ్ళకి చూడండి, న్యాయం జరిగేలా చూడండి. అంతేగాని కొట్టిన వాడేమో ముందు వచ్చేసి పెడితే ఆడి మీద ఆడి తరపునే ఒకటి దెబ్బలు తిన్న వాడి మీద ఏమో ఇంకా వీక్గాను, ఇదేంటి?
ఇంటికి టెంట్ వేసేసి డబ్బులు కాగితాల మీద రాసుకుని రాజకీయం చేసుకుంటుంటే ఇంకొన్నవాడు ఎవడో ఎవడో అనుకుంటారంటే రెండు రోజుల నుంచి టెంట్ వేసి కూర్చుంటే మనం ఏం చేయాలంటే మనల్ని ఇంటికి వెళ్ళలేరు. ఆ టెంట్ తీరు డబ్బులు వసూలు చేసుకుంటే వసూలు చేసుకుంటారు వాళ్ళు.
సార్ ఇప్పుడు ఈ డాక్టర్ చెప్పిన ఆయన సమాధానం చెప్పనే ఉంటాయి.
సార్ కంపల్సరీగా ఏవైతే ఇప్పటి వరకు ఇచ్చారో అన్నీ కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
రిజిస్టర్ చేస్తున్నారు కాదంటలేదు.
అవును సార్, మీరు లాస్ట్ టైం
కొట్టినోడికి అదే ఎఫ్ఐఆర్, వీడి అదే ఎఫ్ఐఆర్.
ఎందుకంటే కంప్లైంట్లు ఎవరు ఇచ్చినా ఏదో ఒకటి రిజిస్ట్రేట్ చేసి ఇన్వెస్టిగేట్ చేయాలి కదా సార్.
నిన్న కూడా మీతో మాట్లాడాను సార్. ఎప్పుడు ఎవరైనా ఎక్కడైనా
ఇన్వెస్టిగేషన్ చేసి దానిలో ఫైండింగ్ దాంట్లో మెరిట్స్ ప్రకారం ఫైనలైజ్ చేయాలి.
చేయకుండా పెట్టే ప్రసక్తే లేదు సార్.
రిజిస్టర్ చేస్తారండి, రిజిస్టర్ చేయకుండా అన్న జరగదు. రిజిస్టర్ చేస్తున్నారు, చేసిన సెక్షన్లో నేను అంటుంటా ఒకటే సెక్షన్.
ఇవన్నీ మన స్పెసిఫిక్గా ఇండివిజువల్ ఇష్యూస్ కాబట్టి case by case case by case మీరు ఆగాలి.
ఏమంటే డిఐజీ గారు పంపించారు, ఇప్పుడు వరకు దాని రిపోర్ట్ కూడా తీయలేదు.
ఆయన కొంచెం కేస్ బై కేసు రివ్యూ చేసి దానికి మెరిట్స్ ప్రకారం యాక్షన్ తీసుకుంటాం అంటారు సార్ ఆయన. అది చేయనే ఉండే, దయచేసి మీరు కోఆపరేట్ చేయాలి. ఎంత ఇష్యూ అవుతుంది సార్ అది.
సరే అయితే సరే సరే ఇంకోండి ఇంకోండి ఎలా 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 మీ కాదు కాదు మీ మీద మీ మీద గౌరవం కొద్దీ, మీ పోలీస్ సిబ్బంది మీద ఉన్న గౌరవం కొద్దీ మేము ప్రస్తుతానికి అవుతున్నామండి.
మిమ్మల్ని ఇక్కడే ప్రివెంట్ చేస్తాం, ఇక్కడే ప్రివెంట్ చేస్తాం, ఎక్కడే తీసుకెళ్ళాం, ఇక్కడే ప్రివెంట్ చేద్దాం, మీతో పాటు మేము ఉంటాం.
అది ఇష్యూస్ చెప్పేది చెప్పేది ఇదే కాదు, దాడులు ఎక్కడ జరిగినా కానీ మీరు ఇమ్మీడియట్గా రియాక్షన్ లేకపోతే మాత్రం తర్వాత ఇంకా మా యాక్షన్ నెక్స్ట్ ఇంకా సీరియస్గానే ఉంటుందండి.
మళ్ళీ మేము
ఇంకా అందులో మాత్రం డౌట్ లేదు.
thank you sir.
అది
మీరు అది క్లోజ్
అది క్లోజ్ అయ్యే ఇక్కడ ఉన్నాం సార్, అది క్లోజ్ అయ్యాక వెళ్దామండి.
అది ఇక్కడే ఉంటామండి. అది
అన్నీ తెలుసు, మేమేం చెప్పక్కర్లా. మీరు ఏదో మామూలుగా రాజకీయంగానే ఇంకో రకంగా మీరు మాట్లాడతారు మాట్లాడతారు కానీ నేను అనేది వెళ్ళడం వల్ల ఘర్షణ చెలరేగే వాతావరణం ఉంది.
ఏమంటే అవునండి కాదు, చెప్పేది చెప్పేది కాదు, నిన్న నుంచి జరుగుతుంది, నిన్న నుంచి
దయచేసి మీరు సహకరి వెళ్ళొద్దు, సహకరించమని అడుగుతున్నా. తప్పదు.
అధికార పార్టీ ఉన్న ఎమ్మెల్యేకి మీరు
జరుగుతుంది.
ఏ
కనీసం చెప్పేది దాడులు జరుగుతున్నాయి, ఇలా చూడండి,
మీరు తృప్తిగా పనిచేస్తారా సార్? ప్రతిపక్షంలో ఏం చేయరా?
అలా కాదండి,
దాడు దాడులు జరుగుతున్నాయి. దెబ్బ తిన్నవాడికి కొట్టినవాడికి ఒకటే సెక్షన్, ఇంకెక్కడ న్యాయం కాదు.
కాదు సార్, ఇటువంటి
దెబ్బ తిన్నవాడికి ఒకటే సెక్షన్, కొట్టినవాడికి అదే సెక్షన్, ఇది ఎక్కడ న్యాయం పోలీసులది?
కాదు కాదు సార్, ఇటువంటి సిచ్యువేషన్ మనం కొన్ని నెలల క్రితం కూడా ఫేస్ చేసి ప్రివెంట్ చేసాం. ఇది అది కూడా అంతే.
ఎప్పుడు కూడా అనపర్తి నియోజకవర్గంలో ఈ రకం ఎప్పుడు దాడి జరగలేదు, ఎప్పుడు ఎవరిని కొట్టడాలు ఇలా జరగలేదు, ఇప్పుడే జరిగింది. ఎప్పుడన్నా చూడండి, ఎప్పుడన్నా ఈ రకం దాడి సంస్కృతి ఎప్పుడూ లేదు. మనీ ఎక్స్ట్రాక్షన్ కూడా ఈ రకంగా అవినీతి కార్యక్రమం లేదు, లేదు లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఇది అలౌ చేస్తే ఇక్కడ వెళ్ళడం
రామకృష్ణారెడ్డి ప్రతిపక్షంలో ఉండగా కూడా మా ఎమ్మెల్యే గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను
సార్
నేను నీ ఇంటికి వస్తున్నాను అని చెప్పి చేశాడు.
ఇప్పుడు వెళ్ళడం జరిగితే ఇష్యూస్ అయ్యే అవకాశం ఉన్నది. మాకు స్పష్టమైన దయచేసి దయచేసి సహకరించమని అడుగుతున్నాం.
అందుకని మీరు క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి. మీరు అలాగే మేము మేము లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి మేము అసలు ఒప్పుకోము.
వెళ్ళకుండా
కానీ ఈ ఎదుటి వ్యక్తి చేస్తూ ఉంటే మాత్రం మేము చూస్తూ మాత్రం ఊరుకోము.
మీరేం చే అలా కాదు సార్, ఒక అలా కాదు సార్, ఒక పదులు పదుల సంఖ్యలో వందల సంఖ్యలో మనుషులు చేరేటప్పుడు రెండు వర్గాలు ఇష్యూ కాకుండా ఉంటుందని ఎవరు హామీ ఇవ్వగలుగుతారు?
అది అది మీ డ్యూటీ మీరు చేయండి, రెండే పనులు కూడా. అది అందుకు అవతల ఇష్యూని మీరు క్లోజ్ చేయండి, అవతల కాదు అవతల ఇష్యూని మీరు క్లోజ్ చేయండి.
ఎవరు ఇవ్వలేము, ఏ వర్గమైనా ఇవ్వలేరు. మీరైనా మీరైనా నేనైనా ఇవ్వలేము.
కాదు అవతల ఇష్యూని
కుటుంబం దగ్గర టెంట్ వేసి పది మంది వెళ్ళి కొట్టేస్తుంటే మీరు ఏం చేయలేరు. కానీ మేము అందరం రక్షణకి వెళ్ళక్కర్లేదు.
అది వాళ్ళ
ఏమంటే
వాళ్ళ రక్షణకి వెళ్ళాలండి.
రక్షణ ఇవ్వలేదు, వాళ్ళ రక్షణ ఎవరు కానీ మనం వెళ్ళకూడదు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొట్టేయించండి.
రెండు వర్గాల ఒక చోటకి వెళ్తే ఇష్యూ అవుతుందండి.
అది కాదండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరికి వెళ్ళి కొట్టేయించండి.
ఉంది ఆ ఇష్యూ ఎందుకైంది? కాదు ఇష్యూ ఎందుకైంది? మీరు ప్రాపర్ గా యాక్షన్ తీసుకోక ఇష్యూ అయింది.
దాన్ని
నిజంగా మీరు యాక్షన్
ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి కొట్టేస్తుంటే
దాన్ని కూడా
తీసుకుంటే ఇష్యూ ఏముంది?
మనం చూస్తూ ఊరుకుంటామండి.
అది కూడా ట్యాకిల్ చేస్తా ఉన్నారు మీరు. దాంతో
ఇంకెప్పుడు ట్యాకిల్ చేస్తారు? నిన్న అనగా చెప్పాను, నిన్న చెప్పాను, ఇంటి నేను చెప్పాను, నీకు చెప్పాను, ఎస్పీ గారు చెప్పాను, నిన్న అనగా చెప్పాను. నిన్న కూడా
ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కొట్టేస్తారు. కొట్టేసాక ఏం చేస్తారండి?
దయచేసి
మరి అక్కడ టెంట్ వేసి వంట వార్పు చేయడానికి ఉందా అండి?
సార్ అది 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 అది
వంట వార్పు చేయడానికి ఉందా చెప్పండి.
ఒకటి సార్ ఒకటి సార్ ఇప్పుడు వంట అది అది
కాదు ఎవరింటిది స్టేషన్ ముందు మేము వంట వార్పు చేస్తాం, మీరు ఎలా చేస్తారా?
సార్ అది ఇప్పుడు
అలాగే అది ఎలా చేస్తారా చెప్పండి, దాన్ని చెప్పండి.
అది అది పర్సనల్ ఇష్యూ
పర్సనల్ ఇష్యూకి కాదు, పర్సనల్ పర్సనల్ ఇష్యూకి కాదు, పర్సనల్ ఇష్యూకి వంట వార్పుకి ఉందా
చౌకరాజ్ గారు పర్సనల్ ఇది కాదండి. మేము నిరసన నిరసన తెలుపుకోవడానికి అవకాశం లేదండి.
దానికి రికార్డుగా రిపోర్ట్ ఇస్తే మా పని మేము చేస్తాం సార్.
మీ దగ్గర? ఇచ్చాం రిటర్న్ గా, నిన్న నిన్న ఇచ్చాం, నిన్న ఇచ్చాం,
రికార్డుగా ఇవ్వాలి సార్, నోటి మనకి వెళ్ళాలి సార్.
సార్ సార్ ఒకటి సార్
నిన్న ఇచ్చారు వాళ్ళు.
ఇంకోటి సార్, వాళ్ళు కూడా తీయమని చెప్పాం.
ఎవరు ఇచ్చారు?
ఒకటి సార్
వాళ్ళు రికార్డ్ రికార్డ్
ఇక్కడ తీయలేదు కదా, ఇంకా వంట వార్పు చేస్తున్నారు, వంట వార్పు చేస్తున్నారు ఇంకా.
సార్ చిన్న చిన్న
మీరు వెళ్ళి చూడండి, మీరు వెళ్ళి చూడండి.
ఏమండి మేము మేము దేవి చౌకాడికి నిరసన తెలపడానికి వెళ్తామండి.
సార్ సార్ పెట్టింది కూడా వాళ్ళు వంట చేసేది కూడా ఈ పార్టీ వాళ్ళే సార్. ఏది పడాల శ్రీనివాస్ కాదు సార్, అదే సార్ పడాల పడాల శ్రీనివాస్ రెడ్డి పడా నాకు కంప్లైంట్
ఎవరు? మా పార్టీ కాదు, మా పార్టీ కాదు. అక్కడ అక్కడ మీరు చెప్పేదేనండి, కాదు మా పార్టీ కాదు. మీరు మీరు వెళ్ళి చూడండి, టెంట్ లో ఎవరున్నారో చూడండి, అది చూసి మాట్లాడండి మీరు.
సార్ నాకు నాకు కంప్లైంట్ ఇచ్చింది కూడా ఏంటంటే సార్, నాకు కంప్లైంట్ ఇచ్చింది పడాల శ్రీనివాస్ రెడ్డి అని కూడా ఇచ్చారు కంప్లైంట్
మా పార్టీ సభ్యులు కాదు, కాదు, కాదు. అది
సార్. సార్ కంప్లైంట్ ఇచ్చింది కూడా అది అది వ్యక్తిగతంగా వాళ్ళకి వాళ్ళకి ఇష్యూ సార్.
చెప్పేది చెప్పేది
సార్
కాదు, వాళ్ళకే వాళ్ళకే వ్యక్తిగతం. స్టేషన్ లో చిన్న ప్రాబ్లం ఉందని స్టేషన్ మీద ఉంది టెంట్ వేసి వంట వరకు పెడితే మీరు ఒప్పుకుంటారా?
మరి సాల్వ్ చేసుకుంటాం పెట్టారు సార్.
ఏం సాల్వ్ చేసుకుంటారు?
సార్ ఇప్పుడు
ఏం సాల్వ్ చేసుకుంటారు? కాదు, నిన్న అనగా చెప్పాం, మొత్తం మీ డిపార్ట్మెంట్ అందరికీ చెప్పాం, ఎవరి నుంచి కనీసం ఒక్కరి నుంచి కూడా మీకు నుంచి రియాక్షన్ లేదు.
sir sir
ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు అక్కడికి వెళ్ళలేదు.
సార్ ఎవరన్నా
sir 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 ఏం మాకు ఏంటంటే సార్ లా అండ్ ఇష్యూ కాకుండా చూసుకుంటాం, అది మెయిన్ సార్. అది సార్
ఏమండి ఏమండి ఎలాగా
ల్యాండ్ ఆర్డర్ ఇంకా కాదు, ఇంటి ముందు ధర్నా చేసి ఇంటి ముందు చేస్తుంటే ల్యాండ్ ఆర్డర్ ఏంటి?
చౌకరాజ్ గారు మేము
చెప్పండి.
ల్యాండ్ ఆర్డర్
మేము నిరసన తెలపలే కానీ గొడవ కాదండి. దేవి చౌకాడికి నిరసన తెలపడానికి.
నిజంగా మీకు అనుమతి లేదండి, మీకు అనుమతి ఇవ్వరండి సార్.
అంటే వంట వార్పులకు ఉంటుంది అనుమతి, వంట వార్పులకు ఉంటుంది అనుమతి, టెంట్లు వేసేయచ్చు అనుమతి, ఏం లేదు.
మీ వాళ్ళకి ఏమో లేదు సార్. సార్ మీరు వెళ్తాడు గొడవ ఇచ్చి ఇప్పుడు మీరు వెళ్తే గొడవ ఇచ్చారు
లేదు, అవునండి, గొడవనండి.
అవునవును, ఏం పర్లేదు, ఏమైనా పర్లేదు.
అక్కడ తీసేయండి, అక్కడ తీయించండి, అప్పుడు గొడవ చూద్దాం.
ఎవరు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో రిపోర్ట్ ఇవ్వమన్నాడు సార్.
మీరు వెళ్తానికి అయితే
నేను నిన్న మీకు నిన్న మీ కంప్లైంట్ వచ్చింది కాదు
దాని పరంగా మేము తీసుకున్నాం.
సార్ నేను చెప్తాను సార్, మా ఇంటి కూడా టెంట్ వేసుకున్నారు అని చెప్పారు సార్.
కాదు నిన్న మీ కంప్లైంట్ వచ్చింది.
నేను పంపించాను సార్. అతను వేరే అతను ఏమన్నాడు సార్, అయ్యా టెంట్లు వాళ్ళదే కాదు మాకు కూడా ఉంది కదా ఇల్లు, మామూలు మీద కార్యక్రమం పెట్టుకుంటున్నాము, అతను టెంట్
ఏ కాదు ఏ కార్యక్రమం మరి అక్కడ కొంతమందిని డౌన్ డౌన్ అని అదే విధంగా కొంతమందికి వ్యతిరేకంగా మరి స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు?
సార్ మాకు అక్కడ ఇష్యూస్ ఏం లేవు.
ఏం లేదు, ఇంకో ఇంకో స్టేట్మెంట్ నేను చూపెడతాను, మీ మీ వీడియో మీకు చూపెడతాను, వీడియో మీకు చూపెడతాను. మరి కాదు కాదు అటువంటిప్పుడు వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు వేసుకున్నారు, నిజంగా పక్కింట్లో ఫంక్షన్ ఉందనుకోండి, మరి మా గురించి ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది అప్పుడు ఆ సందర్భంలో? ఇంకో చూడండి ఎవరైతే ఉన్నారు
చేయలేం.
కాదు, ఎలాగ అవుతుంది?
ఆ తర్వాత ఇప్పుడు బ్రేక్ అయినాక మనం చేయలేం.
కాదు, అది అది మీ చేతిలో. నిన్న పొద్దుటి నుంచి చెప్తున్నా కూడా మీ పోలీసుల నుంచి రెస్పాన్స్ లేదు. ఇంకెక్కడ మీరు నిన్న పొద్దుటి నుంచి మీరు లేదు.
అంబిక ప్రసాద్ గారు, దేవుడు చౌక్ దేవుడు చౌక్కడికి వెళ్ళి నిరసన తెలుపుకోవడానికి కూడా అవకాశం ఎవరా?
ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు దయచేసి కాసేపు ఇక్కడ ఆగండి, మా రిక్వెస్ట్ అది.
సార్ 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 అర్థం చేసుకోండి సార్. ఎందుకు చెప్తున్నామంటే ఆ సాయి రెడ్డి అనే అతను సాయి సాయి
ఆ ఎన్ని అనవసరం నా గురించి మాట్లాడాడండి, నా గురించి మాట్లాడాడు.
సార్ ఇతను ఇతను వస్తే అతను టెంట్ వేస్తానని చెప్తాడు సార్.
ఆ ఎన్ని అనవసరం నాకు, అన్ని అనవసరం. వాళ్ళ వాళ్ళు ఏంటంటే పని ఉండే ఆ ఎన్ని అనవసరం. నా గురించి మాట్లాడినప్పుడు అది పొలిటికలే కదా, నా గురించి మాట్లాడాల్సిన పని లేదు కదా.
తర్వాత విషయం సార్, ఆ టెంట్
పార్టీ గురించి ఒకరికొకరు డేట్ తీసి మాట్లాడకూడదు.
ఎవరు ఉంటే ఎవడైనా జీవించమనండి, ఎవరు ఉంటే ఎవడైనా జీవించమనండి.
ఆ టెంట్ వేసిన అతను
ఆ ఎవరు ఉంటే ఆ ఎన్ని అనవసరం. మీరు పాయింట్ మాట్లాడుకోలేదు, నా గురించి మాట్లాడాల్సిన పనే ఉంది.
డిపార్ట్మెంట్ కూడా పని చేయకూడదని చెప్తాను.
వన్ సైడ్ ఏముండదు,
నా గురించి మాట్లాడాల్సిన పనే ఉంది.
కరెక్ట్గా
ఎవడైనా
ఎందుకు ఉంటది? వన్ సైడ్ ఏమవసరం మాకు?
ఎవడైనా జీవించండి,
ఇది కరెక్ట్గా వంద సైడే సార్.
మాకేమవసరం వన్ సైడ్ చేయడానికి?
ఎవడైనా జీవించమనండి.
ఇప్పుడు వేస్తే ప్రాబ్లం వస్తుంది, రిఫ్ట్ అవుతుంది, ఘర్షణ చెలరారు, కొట్లాడుకుంటారు.
సార్, ఇది కరెక్ట్గా వంద సైడే వేస్తారు సార్ మీరు.
నేను అవన్నీ కాదంటలేదండి. ఇప్పుడు నేను ఇష్యూస్ గురించి మాట్లాడట్లా, మీరు వెళ్ళడం వల్ల ఇష్యూ అవుతుందని చెప్తున్నాను నేను.
ఇప్పుడు కాదు, ఇంకో కాదు
ఇప్పుడు వెళ్ళడం మీరు వెళ్ళడం వల్ల ఇప్పుడు వెళ్ళడం వల్ల ఘర్షణ చెలరేగుతాయి,
ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొట్టేస్తుంటే అప్పుడు వాళ్ళు ఏం చేయకపోతే ఏం చేస్తారండి?
అంటే మమ్మల్ని కొట్టేయడానికి అనుకుంటారు
అవి జరగకూడదు.
గొడవ జరుగుతుందండి.
మిగతా ఏమంటే వేరేగా ట్యాకిల్ చేస్తారు.
అంటే వాళ్ళు పర్లేదండి, మేము వెళ్ళి
సార్, మమ్మల్ని కొట్టేయడానికి మా సార్ రాకూడదు.
మేము అవన్నీ మాట్లాడట్లేదండి, మేము అవన్నీ మేము
నిరసన తప్పండి ప్రసాద్ గారు.
మేము చచ్చిపోయినా పర్లేదు,
అన్నీ మాట్లాడట్లేదు, అవన్నీ మాట్లాడట్లేదు. ఇప్పుడు జరిగేటువంటి ఇప్పుడు అవుట్ ఆఫ్ కంట్రోల్ అవ్వద్దు అంటాం, అవుట్ ఆఫ్ కంట్రోల్ అవ్వద్దు
బాబా అందరూ అర్థం చేసుకోండి, లాండ్ ఆర్డర్ సహకరించండి.
చేయండి.
అంటాం. అది
అవుట్ ఆఫ్ కంట్రోల్ ఏముండదండి
ఈ దెబ్బలు ఈ చూడండి,
గణేష్ గారు, అవుట్ ఆఫ్ కంట్రోల్ ఏముండదండి.
ఎంత ఇంతకంటే ఇంకేమన్నా పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా దిక్కులేదు.
ఎవరో పట్టించుకోలేదు, పోలీసు ఎవరో పట్టించుకోవద్దండి.
ఇక కొట్టినోడికి ఓ సెక్షనే, దెబ్బలు తిన్నవాడికి అదే సెక్షను.
దెబ్బలు తిన్నవాడికి లేదని శిక్ష లేదండి, కొట్టినోడికే శిక్ష కూడా.
అది
సార్ ఇవన్నీ యాక్షన్ తీసుకోవడం
ఏం తీసుకుంటారండి పుణ్యకాలం కాస్త అయిపోయిన తర్వాత? ఎప్పుడు ఎన్ని రోజులైంది?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి బెదిరించేసి ఇంకో ఇలాంటి కాగితాలు రాయిస్తారు అంతే.
ఎన్ని రోజులు అంటే అందరూ చచ్చిపోయిన తర్వాత అంతే
పెళ్ళి అయిపోయి పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తామండి?
అలాగా మీకు ఎలా ఇప్పుడు మీకు అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుందో, పనులు ఎలా చేయించుకోవాలో మీకు అన్నీ తెలుసు సార్.
తెలుసు. అందు గురించే కదా మా మా టైంలో మా టైంలో ఎప్పుడు ఎలా జరగలేదు కాబట్టి మేము ఆ ధైర్యంగా అడగలుగుతున్నాం.
ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా ఇలాంటి ఇలాంటి సిచ్యువేషన్ ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు
నిజంగా ఎలాగ చెప్పిందండి, మా టైంలో కానీ జరిగి ఉంటే ఈ వేళ మేము మిమ్మల్ని అడగడానికి మాకు అర్హత లేకపోను. మా టైంలో ఎప్పుడు ఎలా చేయలేదు కాబట్టి ఇవాళ మేము ధైర్యంగా మేము అడుగుతున్నాం, ఇది ఎక్కడ న్యాయం అని.
సార్ ఇప్పుడు ఏదైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే మనం మాట్లాడి వేరేగా ట్యాకిల్ చేద్దాం, కానీ ఇట్లా వెళ్ళడం వల్ల ఇష్యూ అవుతుంది సార్.
మిమ్మల్ని ఎప్పుడైనా ఇబ్బంది పెట్టారేంటండి?
ఆ.
దయచేసి దయచేసి వద్దు, దయచేసి వద్దు, మాకు సహకరించమంటాం, దయచేసి వద్దు సార్ ప్లీజ్.
సార్ మా వాళ్ళు టెంట్ తీసేస్తే ఖర్చు పడిపోయింది సార్. మీరు ఏం సార్ మమ్మల్ని ఆవు చెప్తారు కానీ అట్లా తేల్చలేదు సార్.
ఏమంటే నేను అనేది అక్కడ పని అక్కడ జరుగుతా ఉంది, ఇక్కడ పని
సార్ మా సార్ మాకు మేము
పర్లేదు.
అక్కడ మాట్లాడుతున్నారు మాట్లాడతారు అంతవరకు
రాజ్బాబు గారు ఆయన ఏం టెంట్ క్లోజ్ చేసాడు.
అలా కాసేపు కూర్చోండి సార్.
అక్కడ టెంట్ క్లోజ్ చేసినాడు బాబు, ఫోటో చూపించాడు. ఇటుంటే ఫంక్షన్ చేసుకుంటే ఫంక్షన్ చేసుకుంటాడు. ఈ మాటలు పోతాయండి,
అమ్మ ఇది మా గురించి మాట్లాడాల్సిన పని ఉంది.
డబ్బుల గురించి రావాల్సిన పని లేదు.
అది
సార్
అది చూడండి, ఏమి ఇచ్చాడో చూడండి అండి.
నమస్తే.
అన్న సరే ఉంది ఉంది ఉంది. మీరు చూడలేదు ఇది, మీకు పంపిస్తాను నేను.
సార్ చెప్తాను మ్యాటర్ చెప్పండి, అదే మ్యాటర్ చూస్తాను సార్.
మరి చెప్పిందండి. మీరు ఇప్పుడు ఊరికే ఉన్నారు, వాళ్ళ ప్రైవేట్ వాళ్ళ ఇంటి ముందు వేసుకున్నారు అన్నారు, పలానా వ్యక్తి మా ఇంటి ముందు కూర్చున్నానని క్లియర్గా ఏనే చెప్తున్నాడు. మరి చెప్పి మరి అదే చెప్పి సరే, మా పేరు ఎందుకు చెప్పాడు, నా పేరు ఎందుకు చెప్పాడు,
ఆయన సార్ మీరు అన్న అయి ఉండొచ్చు సార్, తాళాలకి ఇష్యూ ఉంది కదా సార్ ఇప్పుడు సార్.
సరే సరే, ఇవన్నీ ఒక చిన్న రిక్వెస్ట్ సార్, రాజకీయంగా మరి
నా పేరు ఎందుకు చెప్పాడు? ఒక్క నిమిషం, కాల్ రికార్డు తీయమనండి, కాల్ రికార్డు తీయమనండి. మరి ఈ వెళ్ళ కదా. అటువంటి అప్పుడు అది వ్యక్తిగతం ఎలా అవుతుంది? వాళ్ళు సొంతంగా ఎవరైనా అలా కదా. మరి మీరు చేయండి, ముందు ముందు అక్కడ చేయండి.
కదా
ఏంటి నేను ఫోన్ చేశాను, ఎస్పీ గారితో చెప్పాను, సిఐ గారితో చెప్పాను, ఎస్ఐ గారితో చెప్పాను, ఇంకెవరు చెప్పాలి, ఇంకెవరు చెప్పాలి?
మాట్లాడాలి కదా సార్ ఇవన్నీ. ఇప్పుడు సార్ అతను అలా కాదు, మనం ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు ఉద్వేగంతోనో ఆవేశంతోనో లేదంటే అజేయంతో ఇలా చేస్తే ఈ స్టెప్ వేయడం వలన జరిగే పరిణామాలు మీరు కంట్రోల్ చేయలేరు.
ఆవేశంతో కదా బాధ అండి. కార్యకర్తలు ఈ రకంగా చంపేస్తున్నారు వాళ్ళు, మానసికంగా చంపేద్దాం అనుకుంటున్నారు.
మీరే కదా, ఎవరు కంట్రోల్ చేయలేరు.
కాదు, ఒకటి మాత్రం ఒకటి కరెక్ట్. అతను టైంలో ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆయన టైంలో ఆయన తీసుకున్న అమౌంట్లే వాళ్ళు చెప్పారు. చెప్పిన దానికి ఈ వేళ దానికి పెనాల్టీ వేసి, దానికి పెనాల్టీ వేసి మళ్ళీ ఒకటి డబ్బులు లంచం తీసుకుంటే ఒక తప్పు అయితే దానికి కోటి రూపాయలు ఇవ్వండి, ఎనభై లక్షలు ఇవ్వండి. ఇదే ఇదే నోరెత్తే వాడిని చెప్పిందండి, కాదు నోరెత్తే వాడిని కొట్టేయడం,
ఆ విషయాల గురించి మేము మాట్లాడము. ఇప్పుడు ఈ రాజకీయ అంశాలు మేము మాట్లాడకూడదు, మాట్లాడలేము.
నోరెత్తినోడి మీద దౌర్జన్యం చేయడం అలా కదా. అదే చెప్పిందండి, వినండి.
దయచేసి వాటి గురించి మేము అడుగుతున్నామని చెప్తాం.
అందుగురించే అక్కడ రాజకీయాలు వస్తున్నాయి కాబట్టి మీతో చెప్తున్నా.
అయితే ఇలాగండి, అంటే మీ- మీరే డబ్బులు తినండి, మీరే ఆగిపోవడం చెప్పి చెప్పొచ్చు కదా మీరు.
ఇది ఇప్పుడు మేము మిమ్మల్ని ఏమండి, మీరు
మనం కొట్టేసింది మనదండి, మనం కొట్టించే మన మీద కేసు వేస్తే కేసు వేస్తారు, వాళ్ళ
అది అంతే.
ప్రతి దానికి మార్గం, పరిష్కార మార్గం ఉంటుంది కదా, లీగల్ వే ఉంటుంది కదా.
జోలికి వెళ్దాం.
టెంట్లు అవి క్లోజ్ చేయండి.
మాట్లాడతారండి. దయచేసి ఇది వెళ్ళడం వల్ల ఇష్యూస్ అవుతాయి, వెళ్ళడం వల్ల ఇష్యూస్ అవుతాయి, వెళ్ళొద్దని అంటున్నాం.
క్లోజ్ చేయించండి. అవునండి, అది క్లోజ్ చేయించండి ముందు. మీరు
మీరు ఎంతసేపు కూడా మమ్మల్ని లాగమంటున్నారు కానీ అక్కడ జరిగే అవినీతి కార్యక్రమాల గురించి మాట్లాడిన వాళ్ళ గురించి వాళ్ళ మీద వీళ్ళ దాడులు చేస్తున్న దాని గురించి ఏం పట్టించుకోరు, వాళ్ళు ఏం పట్టించుకోరు.
అలా కాదు సార్, మీరు అలా కాదు అలా కాదు సార్, మీరు వేరే వర్గం ఉన్న చోటు మీరు వెళ్తే ఇష్యూస్ అవుతాయి.
మీరు
అది అవుతుంది, మన కంట్రోల్ ఉండదు.
ఇష్యూ ఎందుకు అవుతుంది? అక్కడ క్లోజ్ చేస్తే ఇష్యూ లేదు కదా.
అలా కాదు సార్, ఇప్పుడు
ఇప్పుడు అలా కాదు, ఒక ఏపు నుంచి ఏమో ఒకరిని ఎలా చేసి ఒక కాదు
సార్ ఇక్కడ మమ్మల్ని ఆగేస్తారు. మేము ఆగిపోతాం కదా.
అలాగే వంద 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 మందిలో వంద మంది మీరు కంట్రోల్ చేయలేం కదా.
రెండు ఏపుల నుంచి కాదు చెప్పేది
అవును,
చెప్పేదండి,
అలాగే సార్,
ఎవరో ఏదో చేస్తారు,
రెండు ఏపుల నుంచి మీరు ఇష్యూ క్లోజ్ చేయండి, ఏముండదు.
సార్ వంద మంది ఒక మమ్మల్ని కంట్రోల్ టెంట్ ఇచ్చేయండి.
ఏదో
మీరు ఒకరిని కంట్రోల్ ఉండమని రెండో వాళ్ళు ఏమన్నా మీరు ఎంకరేజ్ చేస్తున్నారా?
మేము ఎవరు
దానికి ఉన్నారు సార్. అది మాట్లాడితే
ఏముంది ఏముంది ఎక్కడే ఉంది? పుణ్యకాలం కాస్త అయిన తర్వాత
క్లోజ్ చేసినట్టు ఫోటో
వాళ్ళు క్లోజ్ చేయండి, క్లోజ్
పుణ్యకాలం కాస్త అయిన తర్వాత
సార్ మీరు దయచేసి కోఆపరేట్ చేయండి సార్.
చేయండి. మీకు సార్ రారు కదా ఇక్కడికి.
వెళ్ళడం వల్ల ఇబ్బంది అవుతుంది, వెళ్ళడం వల్ల హండ్రెడ్ ప్రాబ్లం వస్తుంది.
ఏ ఏ ఏ విధైనా ఇంకోటి కూడా చెప్తాను అండి, ఇంకోటి కూడా చెప్తున్నాను, మీరు మాట్లాడి చెప్పాం.
అదే మీకు ఆ ఇష్యూస్ ఉంటే ఎస్పీ గారితో మాట్లాడండి సార్, చేస్తారు సార్.
ఎస్పీ గారితో మాట్లాడే అందుకని మళ్ళీ ఉపయోగం లేదు కదా, బూడిదలో పోసిన పన్నీరు.
ఇలాగా దెబ్బలు తింటూ సాకిరీ చేస్తుంది వస్తాడు.
అలా కాదు సార్, పీక మీద ఖర్చు పెట్టేసి ఎమోషన్గా చేస్తే ఎలాగవుతుంది?
ఎస్పీ గారు చెప్పలేదా?
పని అవ్వదు కదా.
కానీ ఎస్పీ గారు చెప్పాం కదా, నిన్న ఎస్పీ గారు చెప్పాం. ఏమైంది? నిన్న పొద్దున చెప్పాం, సిఐ గారు చెప్పాం, నేను పొద్దున్న నుంచి నాలుగైదు సార్లు కాల్ డేటా చూడండి.
సార్ అమరావతి సాయి అతను రావాలని చెప్పి చెప్తాడు సార్, మరి అర్థం చేసుకోండి సార్.
మాట్లాడకండి, మీరు మాట్లాడకండి.
ఆయన సార్ ఆగండి, అర్థం చేసుకోండి.
సాయా ఇంకోళ్ళు అనేది పక్కన పెట్టండి, అది అది కాదు.
ఆయన రాకుండా ఎలా చెప్తారు సార్?
వాళ్ళు అక్కడ పొలిటికల్ కాదు, పక్కింటి వాళ్ళు ఫంక్షన్ అన్నాడు. అలాంటప్పుడు పొలిటికల్ గా నా గురించి ఎందుకు మాట్లాడవలసి వచ్చింది? అది అప్పుడు పొలిటికల్ ఎందుకు కాదు చెప్పండి. మీరు వన్ సైడ్గా మీరు యాక్ట్ చేయొద్దు.
సార్ మీరు మా అలా కాదు సార్, మీరు
సీఏ గారు అనసూయంగా యాక్ట్ చేస్తున్నారు.
మీరు కవర్ చేయడానికి అబద్ధం ఆడినా అబద్ధం కూడా అందంగా ఉండాలి, అట్టిలా ఉండాలి.
మీరు సార్ మీరు మీరు మాట్లాడితే అలా కాదు సార్.
సీఏ గారు అనసూయంగా యాక్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు అలా కాదండి, మీరు మాట్లాడుకుంటే రాజకీయంగా మీరు మాట్లాడుకోండి, మీడియా పరంగా మాట్లాడుకోండి, అది వేరే. ఇది దాన్ని మమ్మల్ని అడిగితే మేము చెప్పలేం కదా, దాని గురించి మేము ఆన్సర్ చేయలేం కదా.
ఈయన అది ఫంక్షన్ అంటే ఒక వాళ్ళు మరి వాళ్ళు ఇంట్లో ఫంక్షన్ అని చెప్పారు.
ఇప్పుడు పలానా వారు ఇలా అన్నారు, దానికి మమ్మల్ని
ఇంట్లో ఫంక్షన్ అన్నప్పుడు మీడియాలో ఎందుకు మాట్లాడతారు? పొలిటికల్ కాకపోతే దానికి సంబంధం చెప్పండి.
అరే వాళ్ళు చెప్పే సమాధానం సార్ అదే. మేము వెళ్ళి తీయమంటే అతను రమ్మనండి సాయి అనే అతన్ని తీస్తా ఉంటారు సార్ వాళ్ళు.
మీరేం మాట్లాడతారండి? మీరు అసలు విషయం పక్కా డైవర్ట్ చేయొద్దండి.
వాళ్ళు చెప్పిన మాట
ఎందుకని పక్కా డైవర్ట్ చేస్తారు విషయాన్ని?
ఆగండి.
విషయం డైవర్ట్ చేయొద్దు.
బాబు మీకు మాకు శత్రు
సాయిని కొడతారా? మీరు
ఒకసారి ఒకసారి ఆగండి.
మాట్లాడకండి,
ఒకసారి ఆగండి.
సాయిని కొడతారు, మీరు ఆపగలుగుతారా?
అదే అంటున్నాను ఇప్పుడు. ఇప్పుడు మీకు మాకు శత్రుత్వం లేదు, అలాగే మీకు మాకు ఏమి ఎన్నిటి లేదు, మేము మీకేం శత్రువులం కాదు.
బాబు అదే మేము మాట్లాడుతున్నాం.
అలా మాట్లాడితే కుదరదు. ఇప్పుడు ఇష్యూ మీరు అన్నది,
ఏం మాట ఎప్పుడు
మీరు మాట్లాడకండి, మీకు విషయం తెలియదు, మీరు మాట్లాడకండి.
మీరు ఇందాక పాయింట్ మాట్లాడారు, మనకు వస్తే ఆగుద్దా ఊరుకుంటారా అని. మేము అదే చెప్తున్నాం, ఒక వర్గం ఉన్నప్పుడు ఇంకో వర్గం వెళ్తే ఎవరు ఏమి కంట్రోల్ చేయలేం. అది ఎవరైనా కావచ్చు, మీరు కావచ్చు, వేరే వారు కావచ్చు.
మరి నిన్న అడగా చెప్పాం కాదు, నిన్న అడగా చెప్పాం, ఎందుకు ఇది ఏ ఏళ్ళకి
ఇప్పుడు ఒక వర్గం ఉంది, మీరు వెళ్తారంటారు.
ఇష్యూ
కాదు, నిన్న పొద్దుటి నుంచి నేను ట్రై చేస్తున్నాను. ఎస్పీ గారికి చెప్పాను, సిఐ గారికి చెప్పాను, ఎస్ఐ గారికి చెప్పాను. కంట్రోల్ చేస్తుంటే గొడవ లేకపోను. లేదనుకోండి అది ప్రైవేట్గా వాళ్ళు వేసుకున్న దానికి పొలిటికల్గా మా గురించి మా గురించి మాట్లాడే అవకాశం లేకపోను కదా. అప్పుడే మీరు కంట్రోల్ చేస్తుంటేనే అప్పుడేమో మీరు చేతులు కట్టుకుని కూర్చొని ఉన్నారు భయపడిపోయి.
సార్ సార్ మాది లా అండ్ ఇష్యూ ఆపుకుంటే అంతే సార్.
అలాంటప్పుడు మీరు ఎలా చూడండి, అలాంటప్పుడు యూనిఫామ్ తీసేయండి దయచేసి.
సార్ వినండి, మీరు కూడా చేసాం సార్.
మీరు దయచేసి మహిళలు ఎప్పుడు ఎలా చేయలేదు, ఎప్పుడు ఎలా చేయలేదు.
మీరు
ఏ విషయంలో చెప్పండి, ఒక్క విషయం చెప్పండి, ఒక్క విషయం చెప్పండి, ఏ విషయంలో చెప్పండి, ఏ విషయం చెప్పండి, మాట్లాడుతూ ఏ విషయంలో చెప్పండి, ఎప్పుడు చెప్పండి చెప్పండి.
అలా దయచేసి దయచేసి విషయాన్ని పక్కదో పట్టించవద్దు.
ఎవరిని ఎవరిని అరెస్ట్ చేశారు?
అరెస్ట్ చేశానా లేదా సార్? మేము ఆ నాని కూడా సార్, మీరు నాని కూడా చేశాం సార్.
ఎందుకు అరెస్ట్ చేశారు? మేము చెప్పామా? వాళ్ళు మమ్మల్ని మేమేం చేశారు?
మేము ఇప్పుడు వాళ్ళు చెప్పలేదు సార్. ఇప్పుడు నాకు వాళ్ళు ఎవరు అరెస్ట్ చేయమని చెప్పట్లేదు సార్. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కాకుండా సార్, ఆయన అప్పుడు వస్తే లా అండ్ సిచ్యువేషన్ అయ్యిందని చెప్పి ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయాం సార్. అర్థమైందా సార్?
అది అది మీ డ్యూటీ, మీ డ్యూటీ.
అండి మీరు కూడా ఇప్పుడు వినండి
మేము ఇప్పుడు కూడా
నేను ఇందాక మీరు అన్నది ఏంటంటే వాళ్ళ ఇంట్లో
సార్.
ఇప్పుడు కూడా అదే కదా సార్.
వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అది అని మీరు చెప్పారు.
అవును సార్,
ఫంక్షన్ అన్నప్పుడు పొలిటికల్ గా ఎందుకు వచ్చిందో నేను అంటున్నాను. నేను
మాట్లాడండి, తోసుకోవద్దు తోసుకోవద్దు, మాట్లాడండి. మీరు తోసుకోండి అంతే.
ఏమన్నా
డాక్టర్ గారు
మా ఇంటికి వచ్చి మా గేట్ వేస్తారంటే మీరు
బయట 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 ప్రివెంట్.
సార్ సార్
బయట మెట్ల వెళ్దాం,
ఆయన ఉన్న బాధ ఆపుతారండి జనాలు.
మెట్ల
బయట పెట్టలేరు. దేనికి one and half hour?
మీరు క్లోజ్ చేయండి, మా బండి తీసుకోవడానికి అక్కడ
దాని గురించి నేను మాట్లాడట్లేదు, మాట్లాడాలి మాట్లాడతారు అక్కడ.
ఏమంటే ఎందుకంటే మా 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 ఇంటికి వచ్చి మా గేట్ వేస్తారు సార్, వెళ్ళిపోతాం బయటికి వెళ్తాం, మేము బయటికి వెళ్తాం సార్,
బయట అక్కడ కింద నుంచి
అలా కాదు సార్, ఇక్కడే ప్రివెంట్ చేస్తాం. పోనీ ప్రివెంట్
చెప్పండి సార్, చెప్పండి సార్,
పోనీ ప్రివెంట్ ఏమండి, వ్యక్తిగా ఎవరికి దయచేసి ఎవరికి వ్యక్తిగతం కాదు, పోలీస్కి పోలీస్కి అవసరం లేదు, పోలీస్కి అవసరం లేదు.
ఆయన
చెప్పండి.
మిమ్మల్ని ఇక్కడే ఇక్కడే ప్రివెంట్ చేస్తాం చేస్తా సార్, మాట్లాడతాం, దాని గురించి కూడా మాట్లాడతాం.
ఏమండి సార్, ఇష్యూ క్లోజ్ అవుతుందా? ఇష్యూ క్లోజ్ చేయండి. మాకు మా మెయిన్ డిమాండ్ ఏంటంటే అదే కాదు, ఇంకొక మెయిన్ డిమాండ్ డిఎస్పీ గారు మీరు వచ్చారు కాబట్టి చెప్తాను. మా కార్యకర్త సార్,
లోకల్ తీసుకుని మాట్లాడాలి.
కార్యకర్తల మీద నాయకుల మీద చాలా చోట్ల చాలా దారుణాలుగా వీళ్ళ దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఎక్కడ కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏమీ యాక్షన్ లేదు. దెబ్బ తిన్న వాడికి అదే సెక్షను, కొట్టిన వాడికి అదే సెక్షన్, ఆ రకంగా ఉంటున్నాయి. కాబట్టి ఏంటంటే మీరు ఒకవేళ ఫాల్సా రియల్ అన్నది మీరు వెరిఫై చేసుకోండి. నిజంగా ఫాల్స్ అయితే మేము ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు మేము అడగం. రియల్ కేసులకు మాత్రం తప్పనిసరిగా మీరు యాక్షన్ తీసుకోవాలి.
బయట నుంచి ఉందా సార్?
అదే ఏమైతే అనుకోండి, సిఐ గారు ఎస్ఐ గారు సార్ ముందు చెప్తున్నాను, ఏదైనా సరే రియల్ కేసులు ఏమున్నా కూడా మేము పెట్టి రియల్ కేసులే ఉంటాయి కానీ ఫాల్స్ ఏమి ఉండదు. రియల్ ఉంటే ఎవళ్ళైతే దెబ్బలు తిన్నారో ముందు ఇమ్మీడియట్గా వాళ్ళకి చూడండి, న్యాయం జరిగేలా చూడండి. అంతేగాని కొట్టిన వాడేమో ముందు వచ్చేసి పెడితే ఆడి మీద ఆడి తరపునే ఒకటి దెబ్బలు తిన్న ఓడి మీదేమో ఇంకా వీక్గాను, ఇదేంటి?
ఇంటికి టెంట్ వేసేసి డబ్బులు కాగితాల మీద రాసుకుని రాజీలు చేసుకుంటుంటే ఇంక ఉన్నవాడు ఎవడు ఎవడు ఊరుకుంటారంటే వాళ్ళు రెండు రోజుల నుంచి టెంట్ వేసి కూర్చుంటే ఇంక మనం ఏం చేయాలంటే మనల్ని ఇంటికి వెళ్ళలేరు. ఆ టెంట్ తీరు డబ్బులు వసూలు చేసుకుంటే వసూలు చేసుకుంటారు వాళ్ళు.
సార్ ఇప్పుడు ఈ డాక్టర్ చెప్పిన ఆయన సమాధానం చెప్పనే ఉంటాయి.
సార్ కంపల్సరీగా ఏవైతే ఇప్పటి వరకు ఇచ్చారో అన్నీ కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
రిజిస్టర్ చేస్తున్నారు, కాదంటలేదు.
అవును సార్, మీరు లాస్ట్ టైం అలా కాదు
కొట్టినోడికి అదే ఎఫ్ఐఆర్, వీడి అదే ఎఫ్ఐఆర్.
ఎందుకంటే కంప్లైంట్లు ఎవరు ఇచ్చినా ఏదో ఒకటి రిజిస్ట్రేట్ చేసి ఇన్వెస్టిగేట్ చేయాలి కదా సార్.
సార్, మీరు అన్నట్టు నిన్న కూడా మీతో మాట్లాడాను సార్. ఎప్పుడు ఎవరైనా ఎక్కడైనా
ఇన్వెస్టిగేషన్ చేసి దానిలో ఫైండింగ్ దాంట్లో మెరిట్స్ ప్రకారం ఫైనలైజ్ చేయాలి.
చేయకుండా పెట్టే ప్రసక్తే లేదు సార్.
రిజిస్టర్ చేస్తారండి, రిజిస్టర్ చేయకుండా అన్న జరగదు. రిజిస్టర్ చేస్తున్నారు, చేసిన సెక్షన్లో నేను అంటుంటా ఒకటే సెక్షన్.
ఇవన్నీ మన స్పెసిఫిక్గా ఇండివిజువల్ ఇష్యూస్ కాబట్టి case by case case by case మీరు ఆగాలి ఆయన కొంచెం.
ఇలా కొట్టేస్తున్న దౌర్జన్యంగా మన ఏమంటే డిఐజీ గారు పంపించారు. ఇప్పుడు వరకు దాని రిపోర్ట్ కూడా తీయలేదండి.